బేస్మెంట్ లాగి లోపల యోగా లోపల ఏప్రి పన్నెండు గ్రామాలు జరిగిన గ్రామం మాన్యువల్ స్క్రీమ్ చేయించి మన టీం లోపల ఆరే గారు ప్లస్ ఏయో యోగాకి అందజేయడం జరిగింది మేడం దానికి కూడా మండలి లెవెల్ లోపల ప్రతిరోజు వాళ్ళకు గోదావరి మైనింగ్ ఎగుబాతి లోపల మాత్రం డేటా ఉండాలి ఆ డేటా రైతు భరోసా నుంచి తగ్గించాలి ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే ఇది వ్యవసాయానికి రాళ్ళు కానీ దర్ప కానీ మైనింగ్ ఏరియా కానీ ఇళ్ళ స్థలాలు అంటే కొత్తగా వచ్చిన ఇళ్ళ స్థలాలు పాత గ్రామ కంట పడమే చదువు అయితే మీకు డేటా ఆల్రెడీ రెడీగా వచ్చింది ది దీంట్ స్కీమ్లో టీమ్ అనేది ఎవరు అనేది ఈరోజు మార్నింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసాలో కన్సర్న్ ఏయు అండ్ ఆర్ఐ మీరు ఈరోజు డెస్క్ ఎక్సర్సైజ్ కంప్లీట్గా చేసుకొని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు ఇది అయిపోయిన తర్వాత జీపీ లెవెల్ టీం అని ఎవరినైతే కన్స్టిట్యూట్ చేశామంటే ఫైవ్ మెంబర్స్ జీపీ స్పెషల్ ఆఫీసర్ కన్సర్న్డు జీపీ పంచాయత్ సెక్రటరీ ఈ జీపీ లెవెల్ టీం సైన్ చేసి మీరు ఒక రోజు ముందే అట్లీస్ట్ రోజు ముందే ఆ జీపీలో మీరు డిస్ప్లే చేయాలి సో దట్ ఎవరికైనా ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నా అభ్యంతరాలు ఉన్నా ఏమైనా వాళ్ళు చెప్పదలుచుకున్నా కానీ ముందే చూసుకొని నెక్స్ట్ డే మీరు గ్రామ సభ పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి అక్కడ ఇవ్వడానికి ఉంటుంది సో దిస్ ఇస్ నాట్ జస్ట్ ఫర్ రైతు భరోసానే కాదు మిగతా అన్నీ కూడా మీరు ఏవైతే ఎలిజిబిలిటీ చేస్తున్నారు ఒక రోజు ముందే అది జీపీ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయండి అండ్ అందరికి కమ్యూనికేట్ చేయండి సో దాట్ వాళ్ళు ఆబ్జెక్షన్స్ ఏమంటే తీసుకొస్తారు ఆబ్జెక్షన్స్ ఏ రోజైతే వస్తాయో గ్రామ సభ కండక్ట్ చేసిన రోజు కంపల్సరీ ఏమేమి మండల్ స్థాయి అధికారి క్లస్టర్ అధికారి కూడా అక్కడ ఉంటారు కాబట్టి మీరు డీటెయిల్గా వచ్చిన ఆబ్జెక్షన్స్ ఇది మేము పంచాయత్ సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ ఏ స్కీమ్లో అయినా కానీ వచ్చిన ఆబ్జెక్షన్స్ మీరు రాసి పెట్టుకోండి ఏ స్కీమ్కి ఏది ఆబ్జెక్షన్ అది రాసి పెట్టుకొని సేమ్ డే ఆర్ లేటెస్ట్ బై నెక్స్ట్ డే వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకోవాలి వాళ్ళు రేస్ చేసిన ఆబ్జెక్షన్ వ్యాలిడా ఇన్వాలిడ్ అది నేను వెరిఫై చేసుకొని ఆ లిస్టులో ఏమైనా మీకు మోడిఫికేషన్స్ రెక్టిఫికేషన్స్ చేసుకునేది ఉంటే ఆ రెక్టిఫికేషన్ కూడా చేసుకున్న తర్వాత ఫైనల్ లిస్ట్ మీరు సైన్ చేసి మండల్ లెవెల్కి పంపిస్తే డేటా ఎంట్రీ అనేది అవుతుంది